Good morning everyone, అందరూ బాగున్నారా? ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటో తెలుసా? మిరియాలతో మహామేలు. మిరియాల్లో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు అధికంగా ఉంటాయి. వీటిలో పెపరైన్కి రోగాలకు కారణమయ్యే క్రిములను లార్వా దశలోనే అంతమొందించే శక్తి ఉంటుంది. ఇవి పేగులను శుభ్రపరచి జీర్ణ సంబంధ సమస్యలను నివారిస్తాయి. ఇవి రుచి మొగ్గలను ఉత్తేజం చేస్తాయి. వాము, మిరియాలు, నెయ్యి, ఉప్పుతో కలిపిన అన్నం తింటే అజీర్ణం తగ్గుతుంది. పాలల్లో మిరియాల పొడి, పసుపు, శొంఠి వేసుకుని నిద్రపోయే ముందు తాగితే లంగ్స్ సమస్యలు ఉండవు. ఇదండి ఈరోజు మిరియాలతో ఇన్ని ప్రయోగాలు ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం?